ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. Welcome back to our channel BNH agriculture channel. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి. లైక్ చేయట్లేదు రైతులు. అండ్ ఏ రాష్ట్రంలో పత్తి ధరలు పెరిగినాయి, ఏ రాష్ట్రంలో పత్తి ధరలు తగ్గినాయి, ఇప్పుడు మనం ఈ వీడియోలో మాట్లాడదాం. సో ముందుగా మనము గుజరాత్ రాష్ట్రంలో ఒక క్వింటం కనిష్ట ధర 5,000గా పలక గరిష్ట క్వింటల్ ధర 8,000గా ఉన్నది. అదేవిధంగా హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 5,200, గరిష్టంగా 7,274 రూపాయలు ఉన్నది. అదేవిధంగా కర్ణాటక రాష్ట్రంలోని కనిష్ట పత్తి ధర 7,000గా ఉండగా గరిష్ట పత్తి ధర క్వింటల్కి వచ్చేసి అయితే హైయెస్ట్ 10,000గా ఉన్నది. ఇది ఎక్కడంటే చిత్రదుర్గ మార్కెట్లో రైతులు గమనించుకోవాలి. అదేవిధంగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6,500, గరిష్ట క్వింటల్ పత్తి ధర 7,100గా ఉన్నది. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,000గా ఉండగా గరిష్ట క్వింటల్ పత్తి ధర 7,226 రూపాయలు ఉన్నది. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,535 రూపాయలు ఉన్నది. గరిష్ట క్వింటల్ పత్తి ధర 7,752 రూపాయలు ఉన్నది. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,400, మరి క్వింటల్ గరిష్ట పత్తి ధర వచ్చి 7,540 రూపాయలు ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,421 రూపాయి, అదేవిధంగా గరిష్ట క్వింటల్ పత్తి ధర 7,450 రూపాయలు ఉన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కనిష్ట పత్తి ధర 3,970 రూపాయలు, అదేవిధంగా గరిష్ట క్వింటల్ పత్తి ధర 7,500 ఉన్నది. సో ఫ్రెండ్స్, రోజు రోజుకైతే పత్తి ధరలు తగ్గుతూ మరియు పెరుగుతూ వస్తున్నాయి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే పత్తి కొనుగోలుకు సీసీఐ ఓపెన్ అయితేనే పత్తి ధరలకు ధర వచ్చే ఛాన్స్ ఉంది, లేదంటే పత్తి రైతులు చాలా నష్టపోతారు. సో తెలంగాణలో అయితే 21 నుంచి పత్తి కొనుగోలు ప్రారంభమైతే వీడియో పెట్టాను చూడండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.